తెలంగాణ ప్రభుత్వం ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి సౌజన్యంతో శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ముప్పై ఒకటవ వార్షిక బ్రహ్మోత్సవముల సందర్భముగా navakranthi culcharal association ఇరవై ఆరవ వార్షికోత్సవము ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు. వేదిక శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, మూడవ phase, K P H B colony, temple bus stop, Kukatpally, Hyderabad. Chinthamani పద్య natakam ప్రదర్శింపబడును. రచన శ్రీ కాళ్ళకూరి నారాయణరావు. నటీ నటులు: బిల్వమంగళుడుగా ఎం arjunarao, నంది అవార్డు గ్రహీత. భవానీ శంకర్గా టి బాబురాజు, నంది అవార్డు గ్రహీత. సుబ్బారావుగా ఎం శ్రీనివాస్, కామెడీ కింగ్. దామోదరుడుగా డి జంగయ్య గౌడ్, కీర్తి పురస్కార గ్రహీత. వాసుదేవమూర్తిగా డి జయరాం, బాహుబలి అవార్డు గ్రహీత. శ్రీహరిగా దేవరకొండ శ్రీనివాసాచారి, సీనియర్ ఆర్టిస్ట్. చింతామణిగా ఎం అశ్విని, నరసరావుపేట. రాధగా సురభి వెంగమాంబ, నంది అవార్డు గ్రహీత. చిత్ర శాంతి, నరసరావుపేట. సాంకేతిక వర్గం: సంగీతం కె వినాయకరాజు, డోలక్ ఎం ప్రసాద్, కిలార్నట్ డి రమేష్, ఆహార్యం B Parameshwar, mic and lighting Nagu S S V sounds. Organisers N Gabriel, S Gurunathachari, M Lakshmanachari. దర్శకత్వం ఎం arjunarao ఎంఏ. నిర్వహణ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థాన కమిటీ. అందరూ ఆహ్వానితులే.